నమస్తే. స్పిరిచువల్, మోటివేషన్, ఎడ్యుకేషనల్ వీటికి సంబంధించి ఇంటర్వ్యూస్ ఇవ్వదలుచుకున్న వాళ్ళు కింద నంబర్కి కాంటాక్ట్ చేయండి. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతంతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, narisena founder, దత్త సేవకురాలు శ్రీమతి లత గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. నమస్తే అక్క.
జై గురుదత్త.
శ్రీ గురుదత్త అక్క. అక్క, సర్వసాధారణంగా వినిపించేటటువంటి సమస్యల్లో ఆర్థికపరమైన సమస్య ఒకటైతే, మా ఇంట్లో నెగటివ్ ఎనర్జీ ఉందండి, అది మాకు సుస్పష్టం, చాలా క్లియర్గా తెలుస్తోంది. నెగటివ్ ఎనర్జీ ఉందనో, లేకపోతే ఇంకాస్త ముందుకెళ్ళి ప్రయోగాలు జరిగాయనో, ఒక్కొక్కసారి కొంతమంది మాటలు వింటూ ఉంటే వీళ్ళు సైకలాజికల్గా డిస్టర్బ్ అయ్యారు అని అనిపిస్తుంటుంది. ఒకానొక సందర్భంలో మాత్రం వీళ్ళకి ఖచ్చితంగా జరిగే ఉండుండొచ్చు, అలాంటి వాతావరణం కూడా ఉంది ఇంట్లో అనేది కనిపిస్తూ ఉంటుంది. అయితే ఈ నెగటివ్ ఎనర్జీ నుంచి బయటపడాలి అంటే మీరు దత్త ఉపాసనలో ఉన్నారు కాబట్టి గాణగాపురంలో చాలా అసలు నెగటివ్ ఎనర్జీతో బాధపడే వాళ్ళని అక్కడికి తీసుకెళ్ళటం, వాళ్ళు అక్కడ నిద్రలు చేయటం, వెంటనే ఉపశమనం పొందటం, దత్తుడే దీని నుంచి బయటపడేస్తారు, అందులో ఎటువంటి సందేహం లేదు కదక్క.
అవును.
అయితే ఇంట్లో నుంచి మరి వెళ్ళాలి, ఇప్పుడు మనిషిలో ఉంది ఒకవేళ ప్రయోగం జరిగిందంటే మనిషిని తీసుకెళ్తాం, ఇంట్లో అయితే ఏంటి పరిస్థితి అనే డౌట్ వస్తుంది. ఏం చేయాల్సి ఉంటుంది అక్క దీనికి?
అవును. చాలా అవసరమైన ప్రశ్న పద్మిని.
అవునక్క.
ఇప్పుడు చాలా మందిని చూస్తే మైండ్ రిలేటెడ్ ప్రాబ్లమ్స్ వస్తున్నాయి. అసలు మైండ్ చక్కగా ఉంటారు చూడటానికి, వీళ్ళకి ఏమీ ప్రాబ్లం లేదనుకుంటాం. నేను ఇలా పూజలు చేయించడానికి వెళ్ళినప్పుడు రకరకాల సమస్యలు, రకరకాల కేసెస్ చూస్తూ ఉంటాను. పాపము ఒక ఆవిడకే తెలియదు ఏం చేస్తుందో. అంటే ఎప్పుడు తన తింటాం, పడుకోవటం, పిల్లల్ని చూసుకోవటం లేదు, ఏమీ లేదు. ఎందుకు అలా జరుగుతుంది అంటే నెగిటివ్ ఎనర్జీస్, నెగిటివ్ ఫోర్సెస్, గ్రహ ప్రభావాలు. ఎక్కువ చెప్తూ ఉంటాం కదా, మైండ్ అంటే చంద్రుడు అవ్వచ్చు, లేదంటే బుధుడు కూడా అవ్వచ్చు. ఒక్కోసారి మనస్కారకుడు మైండ్ రిలేటెడ్ అలా అయితే. అయితే ఇలా ఇంకొంతమందిని చూస్తే చూడటానికి బాగానే ఉంటారు, అసలు వాళ్ళు ఏం మాట్లాడతారో తెలియదు, వాళ్ళల్లో వాళ్ళు మాట్లాడుకుంటూ ఉంటారు.
అవును అవును, మర్మరింగ్ చేస్తూ ఉంటారు.
మర్మరింగ్ అంటారు కదా, అంటే ఏదో మాట్లాడుకుంటారు.
అవును
అంటే వెనక బ్యాక్ ఆఫ్ the mind వాళ్ళకి ఎవరితోనో మాట్లాడుతూ ఉంటారు వాళ్ళు.
బాబోయ్.
ఇలాంటివన్నీ చూస్తే చాలా బాధ వేస్తుంది ముందు. ఆ తల్లిదండ్రులకి ఎంత బాధ, అసలు వాళ్ళు పిల్లలు ఎదిగి వాళ్ళు ఏం చేస్తున్నారో తెలియదు. అంటే అందరి పిల్లల్లాగా నా పిల్లలు కూడా సెటిల్ అవ్వాలి అని అనుకుంటారు కదా, చక్కగా ఉండుంటే అని. ఇలా కాకుండా ఇళ్ళల్లో నెగిటివ్ ఎనర్జీ గురించి మనం మాట్లాడుకుంటే ఆ ఇల్లు కలలేకపోవటం, ఆ ఇంట్లో ఎప్పుడు గొడవలు జరగటం, ఆ ఇంట్లో ఏది కలిసి రాకపోవటం, ఆ ఇంట్లో ఎప్పుడు ఎవరికో ఒకరికి ఒంట్లో బాగాలేకపోవటం, ఎప్పుడు ఎవరికో ఒకరికి, అంటే ఒకరికి బాగుంటే ఒకరికి లేదు అంటే సడన్గా యాక్సిడెంట్స్ అవ్వటం, లేదు అంటే సడన్గా హెల్త్ రిలేటెడ్ వెళ్ళి హాస్పిటల్లో అడ్మిట్ అయిపోవటం, తర్వాత ఏ పని ముందుకు వెళ్ళలేకపోవటం, ఆర్థిక పరమైన ఇబ్బందులు, తినటానికి కూడా ఇబ్బంది పడే రోజు ఉంటుంది.
ఆటంకాలు,
అది నెగిటివ్ ఎనర్జీ, నెగిటివ్ ఫోర్సెస్ అన్నమాట.
బాబాయ్.
ఇవన్నీ కూడా నెగిటివ్ ఎనర్జీ వల్లే వచ్చేవి పద్మిని. ఇలాంటి సమస్యలతో చాలామంది సతమతం అవుతున్నారు. వాళ్ళకి తెలియదు అది నెగిటివ్ ఎనర్జీ అని. ముఖ్యంగా నెగిటివ్ ఎనర్జీ గురించి చెప్పుకోవాలి అని అంటే పూజ గది శుభ్రంగా ఉండాలి. పూజ గది ఎప్పుడు శుభ్రంగా ఉండాలి. నెక్స్ట్ ఇల్లు ప్రతిరోజు కూడా తడిబట్టతో తుడుస్తూ ఉండాలి. నీకు ప్రతిరోజు సాధ్యం కాకపోతే అట్లీస్ట్ వారానికి 3 రోజులైనా, అంటే చాలామంది ఇవి చెయ్యరు, నెగిటివ్ ఎనర్జీ పోవటానికి చెప్తున్నాను. అన్నిటికంటే ముఖ్యమైనది, నేను దత్తాత్రేయుడు ఉపాసనలో నన్ను అడిగావు కదా, దత్తాత్రేయుడు ఉపాయం చెప్పారు. దత్తస్వామి అన్నిటికీ ఉపాయాలు చెప్తారు.
చెప్పారా? అద్భుతం అక్క.
<laughs> దత్తస్వామి ఉపాయం చెప్పారు. దీనికి ఒక మంత్రం ఉంది. వాళ్ళు ఏం చేయాలని అంటే గ్లాస్తో నీళ్ళు పట్టుకోవాలి. రాగి చెంబు కానీ గ్లాస్తో కానీ నీళ్ళు పట్టుకొని,
స్టీల్ గ్లాస్ అక్క లేకపోతే గాజు గ్లాసా?
రాగి చెంబుతో, రాగి చెంబు కానీ లేదు అని అంటే గాజు గ్లాస్లో కానీ పట్టుకొని మంత్రం చెప్పుకోవాలి.
రాగి కానీ గాజు గ్లాస్.
ఈ మంత్రం చెప్పుకొని, ఈ మంత్రం ఎప్పుడు చెప్పాలి అని అంటే సోమవారం కానీ, బుధవారం కానీ, ఏకాదశి రోజు కానీ సాయంత్రం 7 గంటల తర్వాత చేయాల్సిన పని ఇది. నెగిటివ్ ఎనర్జీ పోవాలంటే సాయంత్రం 7 గంటల తర్వాత.
7 గంటలు.
ఏ రోజులు? సోమవారం కానీ, బుధవారం కానీ, ఏకాదశి తిథి రోజు కానీ ఆ రోజు చేయాల్సిన పని ఇది. ఆ రోజు ఈ చెంబుతో నీళ్ళు కానీ గ్లాస్తో నీళ్ళు కానీ పట్టుకొని దత్తాత్రేయ మంత్రం చదువుకోవాలి. 108 సార్లు చదవాలి. చదివిన తర్వాత ఏదైతే మంత్రం ఇప్పుడు చెప్తున్నానో చదివిన తర్వాత ఇంట్లో ఉండే కార్నర్స్లో మొత్తం ఈ వాటర్ స్ప్రింకిల్ చేయాలి, వేయాలి.
ఓకే, ప్రోక్షణ చేస్తున్నట్టుగా జల్లాలి.
ప్రోక్షణ చేసుకోవాలి. ప్రోక్షణే అనుకో, కార్నర్స్, అది కూడా సౌత్ డైరెక్షన్లో నిల్చొని ఈ మంత్రం చదువుకోవాలి.
ఓ ఓకే, దక్షిణంలో నుంచి చదువుకోవాలి. ఇప్పుడు దక్షిణం అంటే చాలా వరకు సర్వసాధారణంగా ఆగ్నేయం తర్వాత దక్షిణం వస్తుంది కాబట్టి, ఇప్పుడు మా ఇల్లే తీసుకుంటే నార్త్ ఎంట్రన్స్ ఇల్లు మాది.
చదువుకోవాలి. అవును,
దక్షిణం అంటే ఇంచుమించు వాష్ ఏరియా వస్తుంది అక్క.
వాష్ ఏరియా వస్తుంది. అంటే బాత్రూమ్ దగ్గర కాకుండా అక్కడ బాల్కనీయో ఏదో ఉంటుంది కదా, అక్కడ నిల్చొని చక్కగా చదువుకొని మంత్రం చదువుకొని శుభ్రం చేసుకోండి.
బాల్కనీ మంత్రం చేసుకోవచ్చు.
అక్కడ శుభ్రం చేసుకొని మంత్రం చదువుకొని ఇవాళ నుంచి నెగిటివ్ ఎనర్జీ బయటకు వెళ్ళిపోవాలని నేను చెప్పే మంత్రం పఠించి నమ్మకంతో, దత్తాత్రేయ అంటే ఆది గురు, ఆయన తలుచుకుంటే ఏమీ లేదు, త్రిశక్తి ఆయన మంత్రంలోనే ఉంటుంది అసలు పవర్.
మామూలు విషయం కాదు. <laughs> అవును అవును అవును,
అసలు అందుకే అందరూ కూడా గురుపాదాలు పట్టుకోవాలి. ప్రతి ఎపిసోడ్లో నేను అదే చెప్తాను, ముందు మీరు గురుపాదాలు పట్టుకుంటే గురువే మిమ్మల్ని రక్షిస్తాడు అని.
ఎగ్జాక్ట్లీ. బ్యూటిఫుల్.
అయితే ఇది ఎన్నిసార్లు చేయాల్సి ఉంటుంది అక్క ఈ ప్రక్రియ?
అయితే 108 సార్లు చేయాలి పద్మిని.
ఆహా, ఈ నీళ్లు చల్లటం ఇప్పుడు సోమవారం కానీ బుధవారం కానీ ఏకాదశి అన్నారు కదా.
వాళ్ళ పరిస్థితులు చక్కబడే వరకు మినిమం ఒక 9 సోమవారాలు కానీ, 9 ఏకాదశులు కానీ, లేదా 9 బుధవారాలు చేయండి ఫస్ట్.
ఓకే. రైట్.
ఏకాదశి అంటే నెలలో వస్తుంది, నెలలో 2 సార్లు వస్తుంది, అలా కూడా చేయొచ్చు.
నెలలో 2 సార్లు వచ్చేస్తుంది.
ఆ విధంగా చేయాలి.
అద్భుతం.
ఆ మంత్రాన్ని ఇప్పుడు చెప్తాను, దాన్ని చక్కగా పఠిస్తూ ఆ నెగిటివ్ ఎనర్జీ దూరం అవ్వటానికి మాత్రమే ఇది.
రైట్
ఆ రోజుల్లోనే చేసుకోవాలి, ప్రతిరోజు చేయవలసింది కాదు.
రైట్
మీ ఇంట్లో నెగిటివ్ ఎనర్జీ ఉన్నప్పుడే చేయాలి, లేకుండా ఊరికే చేసుకోవద్దు.
రైట్. <laughs> అలాగే సోమవారం అయినా కూడా సాయంత్రమే 7 తర్వాతే.
అది సోమవారమైనా బుధవారమైనా ఏకాదశి తిథి రోజైనా సాయంత్రం 7 గంటల తర్వాతే చేయాల్సింది ఇది.
రైట్. ఆ మంత్రం ఏంటక్క?
ఓం గురు దత్తాత్రేయ ముంచ్ ముంచ్ హుం ఫట్. ఓం గురు దత్తాత్రేయ ముంచ్ ముంచ్ హుం ఫట్. ఎక్కడా వినలేదు కదా నువ్వు ఇది?
ఎక్కడ వినలేదక్క. <laughs> బీజాక్షరాలతో సంబంధించినటువంటి.
బీజాక్షరాలు. అందుకే అతి జాగ్రత్తగా చేయాలి, అతి శుభ్రంగా చేయాలి, స్నానం చేసి చేయాలి. నెగిటివ్ ఎనర్జీ పోవటానికి మాత్రం ఇది, ఇంకా దేనికి కూడా ఈ మంత్రాన్ని పఠించొద్దు. దయచేసి చాలా క్లియర్గా చెప్తున్నాను. మీ ఇంట్లో ఈవిల్ ఫోర్సెస్ ఉన్నాయన్నా, మీ ఇంట్లో మానసిక పరిస్థితులు బాగాలేవన్నా, మీ ఇంట్లో ఏది కలిసి రాకుండా అంతా అయోమయంగా ఉన్నా కూడా అప్పుడు చేయాల్సిన మంత్రమే ఇది. ఉట్టప్పుడు బాగున్నప్పుడు చేయాల్సింది కాదు ఇది, అప్పుడే చేసుకోవాలి.
రైట్.
మరొకసారి చదివి చెప్తాను దీన్ని. ఓం గురు దత్తాత్రేయ ముంచ్ ముంచ్ హోం ఫట్.
రైట్.
అది ఆ మంత్రం ఇది. చాలా జాగ్రత్తగా చేసుకోవాలి.
ఓకే అక్క. 108 సార్లు గ్లాస్ని పట్టుకుని చదువుకుని దాన్ని చల్లుకోవాలి.
దాన్ని మొత్తం ఇల్లంతా స్ప్రింకిల్ చేసుకోవాలి.
ఓకే.
అది 7 గంటల తర్వాతే చేయాలి.
రైట్. విషయం మీరు అన్నట్టుగానే భయపడుతున్నారు. మన యాత్రకు వచ్చిన వాళ్ళల్లో కూడా ఒకరిద్దరు ఇట్లా చెప్పడం జరిగింది, నెగిటివ్ ఎనర్జీతో బాధపడుతున్నామండి. అలాంటి పరిస్థితి ఎవరికీ రాకూడదు, ఖచ్చితంగా దత్తాత్రేయుడే కాపాడి తీరాలి వాళ్ళని అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ చాలా చక్కటి విషయాన్ని మాకు ఈరోజు తెలియజేశారక్క. Thank you so very much. నమస్తే.
జయ గురుదత్త.
శ్రీ గురుదత్త.